భగవతీం దేవేభ్యో వాచముద్యాసం శుశ్రూషేణ్యా.
అడియాన్ అక్షత.
నారాయణ పరః యత్యత్యజగత్సర్వం.
దయచేసి అందరూ.
பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் జియరు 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 చిన్న జియారు వారు త్రిదండమే పట్టినారు త్రిదండి పీఠాధిపతులండి మీరు. జియరు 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 చిన్న జియరు.
ఇక్కడికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ ఆనంద్, ధర్మకర్తల మండలి సభ్యులకు, అధికారులకు మరియు అత్యంత స్వామివారి యొక్క ఆలయ నిర్మాణానికి చక్కగా ఉపయోగించి 155 ఏళ్ల సంవత్సరం క్రితం స్థానంలో స్వామివారి సమక్షంలో కళ్యాణం చేసుకున్న వారికి స్వీకరించేవారు. ఇక్కడ శ్రీరామనవమి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, కార్తీక మాసం పండగలకి నిలయం. అలాంటి మంచి సమయంలో మన ఈ నెల్లూరు మూలపేటలో ఉండే రుక్మిణి సత్యభామ సమేతుడైనటువంటి వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయానికి పునరుద్ధరణ కార్యక్రమాన్ని జరపాలి అని మన దేవాదాయ శాఖ అమాత్యులు శ్రీమాన్ ఆనం రామనారాయణ రెడ్డి గారు వారి యొక్క శాఖ అధిపతులతోటి, వారి యొక్క బృందంతో, ఈ ఆలయానికి సంబంధించినటువంటి పాలక మండలి సభ్యులతోటి కూడా కలిసి ఒక సంకల్పాన్ని చేయడం, దానికి అన్ని రకాలైనటువంటి వనరులని కూడా చేకూర్చి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలి అని అనుకోవడం చాలా పవిత్రమైనటువంటి సంకల్పము అని ప్రకృతి కూడా దానికి సాక్ష్యంగా నిలబడింది. భయంకరమైనటువంటి వాతావరణం ఎలా ఉంటుందో తెలీదు, ఏమవుతుందో తెలీదు అనేటటువంటి స్థితి పోయి ఈవేళ చక్కటి ఎండొచ్చింది.
కార్యక్రమం హాయిగా జరిగింది. ఇది సంకల్పించినటువంటి రామనారాయణ గారి యొక్క మనస్సులో, ఆలయపు పాలక మండలి వారి అందరి యొక్క హృదయాల్లో ఉండేటటువంటి ఏకైకమైనటువంటి ఒక పవిత్ర భావన, స్వామి సేవ బాగా జరగాలి. ప్రాచీనమైనటువంటి పెద్దలు ఏర్పాటు చేసినటువంటి సన్నిధి, దాని యొక్క వైభవాన్ని చేయాలంటే ముందర అంతా శుద్ధి చేస్తారు కదా. మన ఇళ్లలో పండగ వచ్చింది అని అనగానే ఇల్లంతా కడుక్కుంటాం కదా, చక్కగా ముగ్గులు పెడతాం కదా. మరి దేవుడికి కార్యం జరగాలి అంటే ఊరంతా కడగాలి కదా, మరి అది మీరెవరు చేయలేరు కదా. అందుకోసం ప్రకృతే స్వయంగా నేనే ఈ పని చేసి పెడతాను అన్నట్టుగా చక్కగా మొత్తం మన ప్రాంగణాన్ని, ప్రాంతాన్ని, మన జిల్లానే కాకుండా మొత్తం రాష్ట్రాన్ని అంతటినీ కూడా కడిగి శుద్ధి చేసి పెట్టింది. ప్రాచీనమైనటువంటి ఈ వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయం సర్వాంగ సుందరంగా మహానుభావులైనటువంటి పెద్దలు నిర్మాణం చేయించి పెట్టారు. మేము లోపల ఇందాక బాలాలయంలో ఉండేటటువంటి స్వామిని దర్శనం చేశాం. భగవన్మూర్తులు, అతి సుందరమైనటువంటి మూర్తులు, పరివారం అందరితోటి కూడా పరిపూర్ణంగా ఉన్నారు ఇక్కడ ఈ సన్నిధిలో, ఆళ్వార్లతోటి ఆచార్యులతోటి కూడా. అంటే ఎంతో వైభవంగా ఈ ప్రాంతానికి అంతటికీ శుభం జరగాలి అనేటటువంటి సత్సంకల్పంతో ఈ ఫౌండర్స్, ఈ పాలక మండలి ఏర్పాటు చేసినటువంటి ఫౌండర్స్ అలా దీన్ని ఏర్పాటు చేసి పెట్టారు. తర్వాత తర్వాత కాలంలో వచ్చినటువంటి మార్పులని బట్టి ఆలయానికి ఉండేటటువంటి స్థానం కాస్త సంకోచం చెందినప్పటికీ కూడా తిరిగి మళ్ళీ ఆ ప్రాచీన వైభవం తేవాలి అనే సంకల్పం అటు పాలక మండలికి, మన మంత్రివర్యులైనటువంటి శ్రీమాన్ రామనారాయణ రెడ్డి గారికి కూడా అది కలగడం, పెద్దలు ఏర్పాటు చేసినటువంటి విధానంలో కొరత ఏర్పడకూడదు. That was their concern. గతంలో రెండుసార్లు కలిసినప్పుడు కూడా వారు, అయ్యా మా పెద్దలు ఈ ఆలయానికి నిర్వహణ సవ్యంగా సాగేటట్లుగా 5 కుటుంబాలను ఏర్పాటు చేసి పెట్టారు. పరంపరగా ఈ ఆలయపు సేవ అది ప్రజలకు అందించేటటువంటి అనుగ్రహం ఇవి కొనసాగాలి, ఇది మా యొక్క ఆకాంక్ష. కానీ దానికి ఒక చిన్న కొరత ఉండిపోయింది. నలుగురమే ప్రస్తుతం దాంట్లో మనం చూస్తున్నాం. మా 5వ స్థానం కూడా దాంట్లో పరిపూర్ణంగా ఏర్పడి ఉంటే మాకు మనస్సుకి నిండుగా ఉంటుంది అని వారు ఎప్పటి నుంచో కలగంటున్నారు.
మన ఏవి సుబ్బారెడ్డి గారు, మన వివేకానంద రెడ్డి గారి యొక్క పెద్ద కుమారులు, ఈవేళ స్వామి సన్నిధానంలో యాగశాలలో పవిత్రమైనటువంటి అగ్నిదేవుడి యొక్క సాన్నిధ్యంలో ఆ రామనారాయణ గారి హృదయంలో ఉండేటటువంటి కొరతని తీరుస్తూ వారు కూడా ఇందులో చేరి ఈ సేవా భాగ్యాన్ని పొందడానికి అంగీకరించడం, వారు దానికి తగ్గట్టుగా సంతకం పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఏ ప్రాంతానికి దేశానికి అతి ప్రాచీనమైనటువంటి చరిత్ర ఉందో అది చాలా గొప్పది అని అందరూ అంగీకరిస్తారు. ఎక్కడో ఫోరోసు, అక్కడ ఈజిప్షియన్స్ వాళ్ళు ఉండేటటువంటి అక్కడ ఆ పిరమిడ్స్, వీటి గురించి ఎందుకు మాట్లాడుతుంటారు అందరూను అంటే అవి అతి ప్రాచీనం అండి. అది 7-8 వేల సంవత్సరాలకి పూర్వం నుంచి ఉన్నటువంటి చరిత్ర. అంటే ఒక్కొక్క ప్రాంతానికి దానికి ఉండేటటువంటి ప్రాచీనతను బట్టి విలువ పెరుగుతూ ఉంటుంది. ఎంత ప్రాచీనమైతే అంత గొప్ప. ఒకసారి మేము లండన్ ప్రాంతాల్లో ఉండేటప్పుడు, అయ్యా ఇక్కడ అతి ప్రాచీనమైనటువంటి చాలా పాతదైనటువంటి ఒక ప్రాంతానికి మిమ్మల్ని తీసుకువెళతాం, వస్తారా అని అడిగారు. మేము తప్పకుండా వస్తామండి, చూస్తామండి. అప్పుడు అక్కడ ఉండేటటువంటి ఒక చర్చికి తీసుకువెళ్ళారు, ఒక బెసలికా. సరే తీసుకువెళ్ళి ఆ లోపల ఉండేటటువంటి దాన్ని చూపించారు. అది ఎక్కడో కింద 2 అంతస్తుల క్రింద అక్కడ ఉండేటటువంటి నిర్మాణాలు, అక్కడ ఉండేటటువంటి జల ప్రవాహాలు, ఆ తర్వాత పైన కొత్తగా ఎలా కట్టారో ఇవన్నీ చూపించి, ఇది అతి ప్రాచీనమైందండి. ఆ అతి ప్రాచీనమైంది చాలా వుడెన్ కన్స్ట్రక్షన్లో ఉండింది. ఒకసారి ఏదో ప్రమాదం చేత అది కాలిపోతే దాన్ని తీసి మళ్ళీ ఇప్పుడు ఇలాంటిది నిర్మాణం చేయడం జరిగింది. ఆ ప్రాచీనత తెలిసేటట్టుగా ఒక చిన్న పీస్ మేము జాగ్రత్త పెట్టామండి. ఎక్కడయ్యా? అక్కడ ఒక ప్రక్కన ఒక గోడ మీద ఆ ప్రాచీన కట్టడానికి సంబంధించినటువంటి ఒక స్మాల్ పీస్ దాని మీద పెట్టి అక్కడ గోడలో దాన్ని అతికించి పెట్టి ఉంచారు. ఎంతకాలం క్రితందయ్యా అతి ప్రాచీనం అంటున్నారు కదా అని అడిగాను. 9వ శతాబ్దానికి సంబంధించిందండి. 9వ శతాబ్దం. మన దృష్టిలో 9వ శతాబ్దం అంటే నిన్న మొన్న జరిగినట్టు లెక్క.
రైట్? 9వ శతాబ్దం అంటే ఓ 1100 ఏళ్ల క్రితం. అది ఏమిటి ప్రాచీనం అంటే? అంతకంటే ముందు ఉండేటటువంటి సుమారు 2000 సంవత్సరాలకి పూర్వం మన తెలుగు వారి యొక్క చరిత్ర ప్రారంభమైంది. అంతకంటే ఇంకా ప్రాచీనంగా బౌద్ధ సంప్రదాయానికి సంబంధించినటువంటి కొన్ని ఆరామాలు ఉన్నాయి. అంతకంటే ఇంకా ప్రాచీనంగా అక్కడ ద్వారకా నగరపు యొక్క శిథిలాలు మనకి సముద్రపు క్రింది ప్రాంతాల్లో ఆ ప్రాచీన ద్వారకా నగరపు ఇటుకలు గట్రా దొరుకుతున్నాయి. వాటి వయస్సు మనం చూస్తే సుమారుగా 6000 సంవత్సరాలకి పూర్వం. 9వ శతాబ్దం మనకి నిన్న మొన్నటి కింద లెక్క. అసలు అంతకంటే పూర్వంగా 17.5 లక్షల సంవత్సరాలకి సంబంధించినటువంటి సరయూ నది, ఆ సరయూ నదీ తీరంలో ఉండేటటువంటి అప్పటి స్మరణలు, అప్పటి స్మృతులు, ఇవన్నీ తలుచుకుంటే లక్షల సంవత్సరాల చరిత్ర ఈ భారత భూభాగంలో ప్రతి అణువణువుకి ఉంది. మన దేశానికి ఉండేటటువంటి చరిత్ర అతి ప్రాచీనము, లక్షలాది సంవత్సరాలది అని తెలుస్తుంది. కానీ అది తెలియకుండా చేసుకునేటటువంటి ఒక స్థితి కలుగుతోంది. అందుకోసమనే ప్రాచీనంగా ఉండే ఆలయాలు మనం చూస్తే ఎక్కడో ఒక రంగనాథ ఆలయం, ఓ పద్మనాభస్వామి ఆలయం, మరొక కేశవస్వామి ఆలయం, మరో నరసింహస్వామి ఆలయం, ఇలాగా ఎక్కడో కొండల మీద చిన్న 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 ఊళ్ళల్లో ఉన్నట్టుగా ఉంటాయి అవి. కానీ వాటికి ఉండేటటువంటి ఆస్తులు పాస్తులు ఎంతెంత ఉండేవో మనకి తెలియదు. ఈవేళ అయితే ఏమీ లేవు. ఆలయం కూడా పెద్ద ఏమిటో అంత గుర్తింపు లేకుండా అయిపోయింది. కనుక.
ఏ విధంగా చేయాలి? అత్యంత పురాతనమైనటువంటి ఆలయం ఇది. రుక్మిణి సత్యభామ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం. ఎందరో పెద్దలు దీన్ని పాలన చేశారు, పాలక మండలిలో ముందుకు సాగారు. ఈ యొక్క ఆలయ పునర్నిర్మాణం అంటే చాలా భక్తితో కూడుకున్నది, జాగ్రత్తతో కూడుకున్నది, అత్యంత పవిత్రమైంది అని చెప్పి మేమందరం భావించి పాలక మండలి సభ్యులైనటువంటి ఇప్పటి చైర్మన్ చంద్రబాబు రెడ్డి గారు, పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి గారు, లక్ష్మీనాథ రెడ్డి గారు, తేజ గారు వారందరితో కూడా కలిసి మాట్లాడాక ఆలయ పునర్నిర్మాణం చేయడానికి ఒక కార్యక్రమాన్ని రూపొందిస్తామని చెప్తే అందరూ కూడా దీనికి మీరే ముందుండి నడిపించండి, మాకంతా కూడా కొంత ఇందులో అనుభవం తక్కువ, మీకైతే అధికార యంత్రాంగం అంతా ఉంది, స్వామివారు మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు దీనికి సమయం ఇచ్చి అందరినీ మరి మార్గనిర్దేశం చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి వారందరూ కూడా కోరడం జరిగింది. అందరి యొక్క అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత దేవాదాయ శాఖ ద్వారా పునర్నిర్మాణం చేయాలని స్థపతులను, ఇంజనీరింగ్ సిబ్బందిని, మా జాయింట్ కమిషనర్లు, కమిషనర్లు అందరినీ కలిపి ఈ ఆలయానికి ఒకటికి 2-3 సార్లు రావడం, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కలవడం, ఆధ్యాత్మికంగా గతంలో అత్యంత ప్రభావితమైనటువంటి ఆలయం ఈ ఆలయం. ఎందుచేతనో కొంత సమయం నుంచి ఈ ఆలయానికి కొంత కళ తప్పింది, తిరిగి కళ రావాలి. ఇది మా పూర్వీకులందరూ కలిసి చేసిన కృషి, ఇది ఇలా పాడు పడకూడదు, ఎక్కువ మంది భక్తులు రావాలి, ఇది సామాన్య పేద వర్గాలకు సంబంధించిన ఆలయం అని చెప్పి మేమందరం కూడా భావించి అధికారులతో మాట్లాడినప్పుడు స్వామివారి కృపతో గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను ఇప్పుడు దేవాదాయ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 27,000 ఆలయాలని మరి తిరిగి పరిపూర్ణతను సాధించేది కార్యక్రమానికి బాధ్యుని చేశారు. ఈ సమయంలో మరి ఇక్కడ నెల్లూరులో ఉన్న ఈ ఆలయం, అందులో ఈ ఆలయానికి చాలా ప్రసిద్ధి ఉంది. స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి, ఆ తర్వాత ఆనం వెంకటరెడ్డి గారు, మరొక ఆనం వెంకటరెడ్డి గారు, అలా ఒకరొకరు ఆనం వివేకానంద రెడ్డి గారు, తర్వాత ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు అందరూ ఒక్కొక్కసారి వాళ్ళ టర్మ్ ప్రకారం వాళ్ళ చైర్మన్ చేస్తూ వచ్చారు. ఇంకా తేజ చిన్నవాడు కాబట్టి మండలి సభ్యులు ఉన్నారు, వాళ్ళది ఈ బాధ్యత. ఒక సభ్యుడు తగ్గారు, ఆ సభ్యులు ఎవరో మీ అందరికీ తెలుసు. వేణుగోపాల స్వామి ఆలయం అన్నా, ఈ ఆలయంలో జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు, ఉత్సవాలన్నా, రథోత్సవం అన్నా ముందుండి నడిపిస్తున్నటువంటి వ్యక్తి మా సోదరులు పెద్దలు ఆనం వివేకానంద రెడ్డి గారు.
ఇవాళ వారు లేరు. అయితే మాకున్నటువంటి దేవాదాయ చట్టం ప్రకారం వారి కుటుంబ సభ్యులకి ఇది ఇవ్వాలి. ఎవరు అని అంటే పెద్ద కుమారుడు బాధ్యత తీసుకుంటానని అన్నారు. ఎందుచేతనో కొంత ఆలస్యమైన ఇవాళ స్వామివారి సమక్షంలో వారు బాధ్యతలు తీసుకొని ఈ పాలక వర్గంలో ఆనం చెంచు సుబ్బారెడ్డి అంటే మీ అందరికీ తెలిసిన ఏసీ సుబ్బారెడ్డి బాధ్యతలు తీసుకొని పాలక వర్గంలో తను ఒక సభ్యుడిగా ఇవాళ నమోదు చేసుకొని స్వామివారి ఆశీస్సులతో పాలక వర్గంలోకి రావడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. పాత ఆలయం కేవలం రాతి కట్టుడులో ఉండింది. పూర్వం ఎప్పుడో సున్నం కరిగించి కట్టినటువంటి ఆలయం అది. ఇవాళ ఆలయాలన్నీ రాతి కట్టుడుతో రావాలి, గ్రానైట్ స్టోన్తో రావాలి. ఆ గ్రానైట్ స్టోన్తో వస్తే పూర్వీకులంతా రాజులు, మహారాజులు, చక్రవర్తులు ఆలయాలన్నీ ఆ రాయితోనే కట్టేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత ఖర్చు పెరిగిపోతుందని చెప్పి ఇవాళ దాన్ని తగ్గించుకుంటూ వస్తున్నారు. ఒక సందర్భంలో స్వామివారి ఆశీస్సులు తీసుకున్నప్పుడు అన్ని ఆలయాలని పునర్నిర్మాణం చేసేటప్పుడు గర్భాలయం, అంతరాలయం, ముఖమండపం, అనివేటి మండపం ఇవన్నీ కూడా రాతి కట్టడంలో ఉంటే ఆ ఆలయం పూర్తి జీర్ణోద్ధరణ తీసుకుంటుంది. దాదాపుగా అనేక తరాలు దానికి జీవం పోసినట్లుంటుంది. దేవాదాయ శాఖలో నువ్వు చేయగలవు చెయ్యి అని చెప్పి వారి ఆశీస్సులు మాకు రావడం జరిగింది.
శ్రీ శ్రీ గారికి స్వామివారు ప్రసాదాన్ని అందజేస్తున్నారు. సుబ్బారెడ్డి గారికి వారి యొక్క ప్రసాదాన్ని కుటుంబ తదుపరి.